అందరికీ నమస్తే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భవిష్యత్తు మొత్తము బీహార్ ఎన్నికల మీద ఆధారపడి ఉంది. బీహార్ ఎన్నికల్లో గనక ఒకవేళ ఇండియా కూటమి కాంగ్రెస్ గనక విజయం సాధిస్తే తక్షణమే తెలంగాణలో ముఖ్యమంత్రిని ఖచ్చితంగా మారుస్తారు. ఇప్పటికే రేవంత్ రెడ్డిపై ఎన్నో అభియోగాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా రేవంత్ రెడ్డి బీజేపీకి బీ టీమ్గా పనిచేస్తుండని, ఇక్కడ మొత్తము కాంగ్రెస్ని చంపే విధంగా ఇతని పరిపాలన ఉందని కాంగ్రెస్ అధిష్టానం కూడా గుర్తించింది. అదేవిధంగా అసంటి కారణాల వల్లనే ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఒక రాష్ట్ర ఇన్ఛార్జు పాదయాత్ర చేసింది మీనాక్షి నటరాజు. ప్రతి ఒక్కరికి అర్థమైంది ఇక్కడ ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్కు విభేదాలు ఉన్నాయని. కానీ కాంగ్రెస్ అధిష్టానం కూడా సందర్భం గురించే చూస్తుంది. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడైన ఖార్గే కూడా తెలంగాణలో మొత్తము కాంగ్రెస్ని చంపే విధంగా పరిపాలన సాగుతుంది. ఒక 30-40 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే విధంగా కూడా లేదనే విధంగా ఒక జాతీయ అధ్యక్షుడే మాట్లాడినంటే రేవంత్ రెడ్డి ప్రస్తుతము ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి విఫలమైండు కాబట్టి ఆ విధమైన మాటలు మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఇంతవరకు హర్యానా కానీ, ఢిల్లీ కానీ, మహారాష్ట్ర కానీ అక్కడ కాంగ్రెస్ ఓడిపోతుంది కాబట్టే, ఓడిపోయింది కాబట్టే ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి మీద చర్యలు తీసుకోలేదు. ఒకవేళ కనుక చర్యలు తీసుకుంటే రేవంత్ రెడ్డి సపరేటు కుంపటి పెడతాడని వాళ్ళకి అర్థమైంది. అందుగురించే సందర్భం వచ్చినంత వరకు కాంగ్రెస్ బలం పుంజుకున్నంత వరకు వెయిట్ చేయాలని వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ గనక బీహార్లో గనక ఖచ్చితంగా ఇండియా కూటమి కాంగ్రెస్ గనక విజయం సాధిస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని మారుస్తారు. ఎందుకంటే కాంగ్రెస్కు కొంతవరకు బలం ఏర్పడుతుంది. ఈ కారణం చేతనన్నా ఖచ్చితంగా మారుస్తారు. ఇక్కడ అదేవిధంగా పరిపాలన కూడా పూర్తిగా భ్రష్టు పట్టిపోయిందని, అదేవిధంగా సీనియర్లకు జూనియర్లకు రేవంత్ రెడ్డి ఒక సపరేట్ టీంని ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్కడ కూడా కాంగ్రెస్కు కాకుండా తన ఓన్గా ఒక బిల్డ్ చేసుకుంటున్నని కాంగ్రెస్ అధిష్టానం గుర్తించింది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని ఇదే విధంగా కొనసాగిస్తే పూర్తిగా కాంగ్రెస్ పార్టీని చంపేస్తాడని ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నాయకులకు కూడా తెలుసు. అదేవిధంగా అధిష్టానం కూడా అదేవిధంగా గుర్తించింది. కానీ సందర్భం గురించి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి భవిష్యత్తు మొత్తం బీహార్ ఎన్నికల మీద ఆధారపడి ఉంది. బీహార్ ఎన్నికల్లో కనుక ఒకవేళ కాంగ్రెస్ ఓడిపోతే ఇంకా ముట్టరు, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి జోలికి రారు. ఎందుకని చెప్తే ఉన్న అనుకోకుండా మారుస్తే గిట్టంగా ఇక్కడ కాంగ్రెస్సే పడిపోయే విధంగా ఉంది. కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకుపోయి వేరే పార్టీ పెట్టే విధంగా రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ముట్టరు. అక్కడ కాంగ్రెస్ గెలుస్తే, ఇండియా కూటమి కనుక గెలిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాయి. తక్షణమే రేవంత్ రెడ్డిని అధికారం నుంచి తొలగించి వాళ్లకు సంబంధించిన వ్యక్తులని, నమ్మకం అయిన వ్యక్తులని ఇక్కడ ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా ఎన్నుకుంటారు. ఇదే కాంగ్రెస్ అధిష్టానము బిగ్ ప్లాన్.